మీడియాకి 403 కోట్లు ఖర్చు పెట్టిన లెక్క చెప్పాలి అంటే?
ఆర్భాట ప్రచారాలు చేసి ఏమీ లేదని తేలింది, అంత మించి ఏం లేదు.
హ్మ్.
ఎంతని చెప్పారు మొన్నటిదాకా?
హ్మ్.
2000 కోట్లు దోచిపెట్టాడు, 3000 కోట్ల రూపాయలు దోచిపెట్టాడు సాక్షికి అని చెప్పారు.
హ్మ్.
తీరా చూస్తే 5 ఏళ్ళు కలిపి 403 కోట్లు.
3. హ్మ్. హ్మ్.
అది కూడా 403 కూడా మిగతా వాటి అన్నిటి కలిపి డైరెక్ట్ గవర్నమెంట్ 397 ఎంత ఉంది, 387, 397.
మొత్తం ఓన్లీ సాక్షి ఒకటి. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
సరే ఇప్పుడు 400 కోట్లు వేసుకోండి.
హ్మ్.
400 కోట్లు అంటే 5 ఏళ్లలో 400 కోట్లు అంటే ఏడాదికి 80 కోట్లు, అసలు లెక్కే కాదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అదే టైంలో ఈనాడికి 285 కోట్లు ఇచ్చాడు.
హ్మ్.
మరి అంత ప్రత్యర్థి తన మీద దుర్మార్గంగా రాస్తున్నటువంటి సందర్భంలో కూడా 285 కోట్లు ఎట్లా ఇచ్చాడు?
అంటే అక్కడ అప్పుడు ఆయన ఓన్లీ జ్యోతినే టార్గెట్ చేశారు. అంటే ఈనాడికి మీరు చెప్పినట్టు ఇచ్చారు గానీ జ్యోతికి కంప్లీట్‌గా ఆపేశారు.
అది సాక్షికి ఇంతకుముందు తెలుగుదేశం టైంలో కూడా 5 వేసి లీల.
ప్రభుత్వ అంటే గవర్నమెంట్ యాడ్‌లనేవి అందరికి ప్రధానం.
ఇప్పుడు రూల్స్ పాటించాడు జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో.
మేజర్ సర్క్యులేషన్స్. హ్మ్.
ఎట్లా అంటే మనం ఏ ప్రయారిటీలో ఇవ్వాలి అన్నది ప్రభుత్వపు ఇష్టం.
అంతేనా? హ్మ్. హ్మ్.
అయితే ఆ ప్రయారిటీ కింద నుంచి అడ్డకోలుగా ఉండకూడదు.
అంటే సర్క్యులేషన్ ప్రయారిటీ ప్రకారం ఇవ్వాలేమో అదా?
అదే సర్క్యులేషన్ ప్రయారిటీ ప్రకారం రెండిటికే ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు.
హుహు.
తెలుగు పత్రికలో రెండిటికే నిర్ణయించుకున్నాడు.
హుహు.
నెంబర్ 1, నెంబర్ 2కి ఇచ్చాడు.
హుహు.
డిజిటల్ పేపర్ సర్క్యులేషన్ ఆంధ్రప్రభకి ఇచ్చాడు, అంతేగాని ఈ పత్రిక లెక్కలో ఇవ్వాల.
ఓకే. హ్మ్.
రెండోది, ఇకపోతే మిగతాది ఇచ్చినటువంటి ఇంగ్లీష్ పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు కూడా టాప్ 1 టాప్ 2కి ఇచ్చాడు.
హ్మ్. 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 అక్కడ కూడా సర్క్యులేషన్ ప్రయారిటీ.
సర్క్యులేషన్ ప్రాతిపదికన ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అందులో నువ్వు ఏం చూపెడతావు తప్పని?